గోవిందాయ నమః. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నాకు రెండవ శనివారం పూజ అండి. ఇది నేను ఏడు వారాల వ్రతం చేసుకుంటున్నాను కదా. ఫస్ట్ వారం చేసుకున్న తర్వాత రెండో వారం నేను చేసుకోలేకపోయానండి. తర్వాత మూడవ శనివారం వచ్చిన తర్వాత నేను రెండవ ఈ ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఈరోజు కూడా నేను అంతకుముందు ఎలా చేసుకున్నానో అదే విధంగా చేసుకున్నానండి. కాకపోతే ఈరో ఈసారి ప్రసాదాలు కొంచెం తక్కువ పెట్టుకున్నానండి. పోయినసారి అయితే పరమాన్నం చేశాను కదా, ఈసారి అయితే నేను పాయసం చేశానండి. సేమియా పాయసం. పాలతో చేసినవి ఏవైనా సరే స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చంట. అందుకని ఈరోజు ఈసారి నేను సేమియా పాయసం చేశాను. అలాగే మొదటి శనివారం చేసుకున్నప్పుడు నేను ఏడు ప్రమిదలు చేసుకున్నానండి, పిండి ప్రమిదలు. ఈసారి అయితే నేను రెండే చేసుకున్నానండి. కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదా, ఉదయం చేసుకుంటారు కదా పూజ అందరూని, సాయంత్రం పూట చేసుకోవచ్చా లేదనేసి చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చండి. సాయంత్రం పూట చేసుకోవచ్చంటండి. మనము ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే మనకి ఏ టైంలో కుదిరితే ఆ టైంలో అయితే చేసుకోవచ్చంటండి. మధ్యాహ్నం కాకుండా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవచ్చు అంట ఈ పూజ. అందుకనేసి నేనైతే సాయంత్రం పూట అయితే చేసుకుంటున్నానండి. రెండు పిండి ప్రమిదలు చేసుకుని వాటిలో ఏడు ఒత్తులు అయితే వేసుకున్నానండి. ఒక దాంట్లో నాలుగు ఒత్తులు, ఒక దాంట్లో మూడు ఒత్తులు వేసుకున్నాను. అవి కాకుండా మనము దీపారాధనకి వాడుకునే కుందులు అయితే అవి కూడా మామూలుగానే వెలిగించుకున్నానండి. ఏడు మనము అగరబత్తీలు ఉంటాయి కదా, అవి కూడా ఏడే పెట్టుకున్నాను. ఇంకా కొబ్బరికాయ, ఇంకా అరటిపళ్ళు, చలివిడి, వడపప్పు, పానకం, బెల్లం ముక్క ఇవైతే నైవేద్యంగా కంపల్సరీ అయితే ఉండాలండి. అవైతే పెట్టుకున్నాను. తర్వాత కొన్ని పళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఇలాగా ఈ పూజ అయితే చేసుకున్నాను. ఈసారి పూజ నాకు కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. రెండో వారం కూడా చేసుకున్నాను నేను. మొదటి పెట్టిన మొదలు పెట్టిన తర్వాత రెండో శనివారం ఆటంకం రాకూడదు అంటారు. కానీ మనకి తప్పదు కదండి, ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, మనం ఆడవాళ్ళమే కాబట్టి కొన్ని కొన్ని అడ్డులు అయితే వస్తూ ఉంటాయి కదా. అందుకని నేను రెండో శనివారం అయితే చేసుకోలేదు. మూడో శనివారంలో నా రెండవ పూజ అయితే చేసుకున్నానండి. ఏడు శనివారాల వ్రతంలో రెండవ వారం అయితే పూర్తి చేసుకున్నాను. ఈ పిండి ప్రమిదలు ఏం చేయాలనేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. పిండి ప్రమిదలు మనము ఆవు వస్తే కనుక ఆవుకి పెట్టేయచ్చండి. లేదు మీ దగ్గరలో ఆవులేం లేవనుకుంటే కనుక ఏదన్నా నదీ తీరం ఉంటుంది కదండి, ఏదన్నా చెరువు కానీ దేంట్లో అయినా సరే వేసేయచ్చండి. అంటే నీరు వెళ్తూ ఉంటుంది కదా, దాంట్లో అయితే వేసేయచ్చు. లేదంటే దీన్ని మీరు ప్రసాదంగా తీసుకోవాలనుకుంటే ప్రసాదంగా కూడా తీసుకోవచ్చండి. నేనైతే కొంచెం అంత ప్రసాదంగా తీసుకుని మిగిలింది మా దగ్గర చెరువు ఉందండి, ఆ చెరువులో అయితే వేసేసాను. దేవుడి దగ్గర పూజ చేస్తాం కదా, పువ్వులు ఇంకా తులసి మాల, తులసి ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ పట్టుకెళ్ళి నేనైతే తర్వాత రోజు చెరువులో అయితే వేసేసానండి. తర్వాత రోజు ఆదివారం, శనివారం మనం పూజ చేసుకుంటాం కదా, తర్వాత రోజు ఆదివారం వస్తుంది. ఆదివారం నీసి తినొచ్చా తినకూడదు అనేసి చాలామందికి కూడా ఒక డౌట్ ఉంటుంది. నాకు కూడా ఉండేదండి. ఇంతకుముందు చేసిన వాళ్ళని ఒకరిని అడిగితే మ్యాక్సిమం అయితే తినకూడదు, తినకోకుండా ఉంటేనే మంచిదని చెప్పారండి. ఆదివారం చాలామంది కూడా ఇంట్లో నాన్ వెజ్ అది వండుకుంటూ ఉంటారు కదా, ఆదివారం తినకోకుండా మీరు సోమవారం తింటే సోమవారం లేదా మంగళవారం, బుధవారం ఏదో ఒక రోజు వండుకొని తింటే బాగుంటుందండి. ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామి నోము చాలా నిష్ఠగా చేయాలంటారు. అందుకనేసి కొన్ని కొన్ని మనమైతే పాటించాలండి. పాటిస్తూ ఈ పూజ చేసుకుంటే కనుక స్వామివారి మన అనుగ్రహం మనందరిపైన ఉంటుంది.